పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడి చేసి ఎంఆర్ఓతో పాటు ఆర్ఐని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు బాధితుడు మహేష్ పేర్కొన్నారు. లింగపూర్ గ్రామానికి చెందిన ఆలకుంట మహేష్ ఇసుక అక్రమ రవాణా చేస్తున్నాడని ఎస్ఐ వెంకటస్వామి ట్రాక్టర్ సీజ్ చేసి తహసీల్దార్ రమేష్కు బైండోవర్ చేసినట్లు బాధితులు చెప్పారు. సీజ్ చేసిన ట్రాక్టర్ను విడిపించాలంటూ తహసీల్దార్ రమేష్ను కోరగా లక్ష రూపాయల లంచం డిమాండ్ చేశారని అన్నారు. ఆర్ఐ సూచనల మేరకు యాభై వేల రూపాయలకు అంగీకారం కుదిరినట్లు బాధితుడు తెలిపారు. తహసీల్దార్ వేధింపులు భరించలేక బాధితుడు ఏసీబీని ఆశ్రయించడం జరిగిందని అన్నారు. ఏసీబీ అధికారుల పర్యవేక్షణలో ఇరవై ఐదు వేల రూపాయల డీడీతో పాటు పన్నెండు వేల రూపాయల నగదును తహసీల్దార్ రమేష్ చెప్పినట్లుగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీధర్కు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు బాధితుడు మహేష్ చెప్పారు.
ఓ ఏడెనిమిది మంది
సార్ లింగపూర్ ఊర్లో దొరకబట్టి ఇంటి బండి తీసుకొచ్చి అంతర్గాం పోలీస్ స్టేషన్లో ఇట్లా లంచం అడుగుతారు అని చెప్పి కొడితే వాళ్ళు ఏసీపీ నెంబర్ ఇచ్చారు సార్. వాళ్ళు ఏసీపీ నెంబర్ ఇస్తే ఏసీపీ నెంబర్తో మాట్లాడినా సార్, ఇది సార్ ఏదైనా ప్రూఫ్ ఉన్నదా, అది ఉన్నది ఇది ఉన్నదా అంటే ఎలాంటి ప్రూఫ్ లేదు సార్, నన్ను అడుగుతారు వాస్తవమే అంటే ఒక కానిస్టేబుల్ పంపించింది సార్. వాళ్ళు సీసీ కెమెరా పెట్టారు, ఇవన్నీ పెట్టి మరి ఏం మాట్లాడతారో ఇల్లు పో అని చెప్పి అన్నారు సార్. పోయినా సార్ సీసీ కెమెరా ఇలా జోలా పెట్టుకొని ఉన్నారు, రెండు ఆడియో అవి పెట్టిండు, మీ ఇంట్లో అని చెప్పి అన్నారు సార్.
ఇప్పుడు ఏసీబీ వాళ్ళని ఎన్నిసార్లు కలిసినా ఇదే ఫస్ట్ సరే. ఇంతకుముందు కలిస్తే మళ్ళా ట్రై చేస్తామన్నారా? చెప్పిన వాళ్ళు ఎంబడే స్పందించిందా?
చెప్పంగానే మేమున్నా నీకు న్యాయం చేస్తాం అన్నారు సార్.
ఎన్ని రోజుల క్రితం?
ఒక మూడు రోజుల క్రితం సార్ మేము న్యాయం చేస్తాం అని చెప్పి మాట్లాడారు. నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, మేము న్యాయం చేస్తాం అని చెప్పి మాట్లాడారు సార్. రాసి పంపిండు, కేసుకి ఇరవై ఐదు వేలు చొప్పున లక్ష రూపాయలు పడుతుంది బాబు అని చెప్పి మాట్లాడింది ఎంఆర్ఓ సార్. లక్ష రూపాయలు ఎట్లా పడుతుంది సార్ అది ఇది అని చెప్పిన ఆ ఫైల్ చూపెట్టాను సార్. నాలుగు సార్లు దొరికిందా పది సార్లు దొరికిందా సార్? నేను తెచ్చుకునేదే నెల రోజులు అవుతుంది బండి, లక్ష రూపాయలు పైన ఎట్లా కట్టాలా సార్? నేను తెచ్చుకునే కొత్త ట్రాక్టరు ఎట్లా కట్టాలా సార్ అని చెప్పి మాట్లాడినా సార్. మాట్లాడితే కోపంగా ఉన్నాడు, కొద్ది తగ్గినాలో పోదా అని చెప్పి గ్యాప్ ఇచ్చుకుంటే పోయినా సార్. ఇక ఇష్టం ఉన్నట్టు మాట్లాడట్లా ఈ ఆరైసారిగా మాట్లాడిండు, పన్నెండు వేలు తీసుకురాపో దారంలో శరను పన్నెండు వేలు కట్టిండు. అదే ప్రకారం దారంలో శరం కట్టినట్టు పన్నెండు వేలు తెప్ప అని చెప్పి ఆర్ఐ సార్ అన్నాడు సార్. సరే సార్ అని చెప్పి శనివారం రోజు సరే తీసుకొస్తా సార్ అని చెప్పి చెప్పిన సార్. ఈ ఈరోజు ఎంఆర్ఓ సార్ ఈరోజు వచ్చిండు. సార్తో మాట్లాడినా, సార్ నమస్కారం సార్ అని చెప్పి మాట్లాడినా. యాభై వేలు తీసుకొస్తే అయిపోవు కదా, యాభై వేలు ఎందుకు తెచ్చినావు అది అని చెప్పి మాట్లాడింది సార్. మాట్లాడితే ఆర్ఐ సార్ చెప్పింది సార్. ఆర్ఐ సార్ కలిసిండు, చెప్పిండు తీసుకొచ్చిన సార్ అని చెప్పి మాట్లాడినా. ఆర్ఐ సార్ వచ్చుడుతంటే నమస్కారం సార్ అని చెప్పి పన్నెండు వేలు తీసుకొచ్చిన సార్ అని చెప్పి చేతిలో పెట్టినా సార్.
మరి ఇప్పుడు ఏసీబీ వాళ్ళు ఓన్లీ ఆర్ఐనే పట్టిండు కానీ మరి ఎంఆర్ఓని పట్టిందా?
ఎంఆర్ఓనుగా పట్టిరు సార్. ఎంఆర్ఓ చెప్పిండు కదా సార్, ఆర్ఐని కలుపు ఎంఆర్ఓ ఆర్ఐకి చెప్పిన అని చెప్పి చెప్పిండు.
ఇలా ఇంకో ఆర్ఐ ఏమైనా ప్రమేయం ఉందా?
ఇంకో ఆర్ఐ ఏం లాంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ ఆర్ఐ ఏదో ఉంది సీదర్
ఆఫీస్ స్టాఫ్ ఇంకెవరన్నా ఉన్నారా?
ఆఫీస్ స్టాఫ్ ఎవ్వరు లేరు సార్. ఈ ఆర్ఐ ఎంఆర్ఓ సారు ఇద్దరు కమిట్మెంట్ అయ్యి పైసలు తీసుకోవడం జరిగింది సార్.